Hi hello friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు లేదా మనమే ఒక్కొక్కసారి ఏదైనా రైస్ పొరపాటున పెట్టేసినప్పుడు రైస్ ఎక్స్ట్రా మిగిలిపోతుంది కదా, ఆ ఎక్స్ట్రా మిగిలిపోయిన రైస్ని మనం వేస్ట్ చేసుకోకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేద్దాము. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సిన కాజు, 2 పచ్చిమిర్చి, డ్రై మసాలా, డ్రై బిర్యానీ మసాలా, బిర్యానీ ఆకు. నెక్స్ట్ వచ్చేసి నేను 2 టమాటాలు ప్యూరీ పట్టేసుకొని పెట్టుకున్నాను మిక్సీ జార్లో. 2 టమాటోస్, ఇవి మీడియం సైజు 2 టమాటోస్ మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నాయి. నెక్స్ట్ వచ్చేసి కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టేసి ఆయిల్ వేడయ్యేటప్పుడు కొంచెం జీలకర్ర మాత్రమే వేసానండి, కొంచెం జీలకర్ర. నెక్స్ట్ వచ్చేసి మనకి జీలకర్ర వేగిపోయిన తర్వాత బిర్యానీ ఆకు అలానే మొత్తం వేసేస్తున్నాను. డ్రై బిర్యానీ మసాలా ప్లస్ పచ్చిమిర్చి, కాజులు అన్నీ వేసేసాను. అన్నీ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టేసుకున్న టమాటో ప్యూరీ మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు టేస్ట్కి సరిపడా వేసేసుకోండి ఒకేసారి, ఎవరు ఎంత తింటారో అంత. నెక్స్ట్ వచ్చేసి కారము కొంచెమే వేసుకోండి, పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం కొంచెం అయితే సరిపోతుంది, ఎక్కువ వేసే పర్లేదు. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి. మంచిగా అల్లం వెల్లుల్లి కూడా మనకి ఈ గ్రేవీలో మంచిగా మిక్స్ అయిపోవాలి. ఎటువంటి వాటర్ కంటెంట్ అనేది ఈ గ్రేవీలో రాకూడదు మనకి. కొంచెం కొత్తిమీర, మనకి మనం వేసుకున్న టమాటో ప్యూరీ అయితే ఈ కన్సిస్టెన్సీ రావాలండి. ఈ కన్సిస్టెన్సీ వస్తేనే మనకి బాగుంటుంది, లేదంటే టమాటా పచ్చి పచ్చిగా మనకి ఆ స్మెల్ అనేది బాగోదు. దానికోసం అనేసి మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి తప్పదు. కొత్తిమీర కలిపి వేసుకున్నాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ వేసేసి మనం కలిపేసుకోవాలి మొత్తం.
కింద నుంచి పైదాకా మసాలా మొత్తం కూడా రైస్కి పట్టేటట్టుగా కలిపేసుకొని మనం ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. బాగా మసాలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వాపు కోసం ఒక 2 to 3 minutes మనం ఇట్లా వాపు చేసుకున్నాం అంటే వేడి వస్తుంది. 2 to 3 minutes వదిలేసుకుందాం. మనకి రైస్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం. మన రైస్ రెడీ అయిపోయింది. ఇలా రైతాతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. లంచ్ బాక్సెస్కైనా మనకి ఏదైనా రైస్ ఎక్స్ట్రా మిగిలిపోయినా కానీ మనకి యూజ్గా అప్పటికప్పుడు చేసేసుకోవడానికి వితిన్ 5 to 10 మినిట్స్లో మనకి రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీ ఎవరైనా కానీ నా ఛానల్ కొత్తగా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.